హెలికాప్టర్లో నుంచి జగన్ వస్తున్నాడు. అదిగో చూడండి, హెలికాప్టర్లో వస్తున్నాడు జగన్. మన ఆంధ్రప్రదేశ్ సీఎం వస్తున్నాడు ఆ హెలికాప్టర్లోను. ఈ మీటింగ్ రాప్తాడ్లోకి వస్తున్నాడు చూడండి హెలికాప్టర్లోను. కొద్ది నిమిషాల్లోనే మనకి స్టేజ్ పైకి రావడం జరుగుతుంది. కేరింతలతో, తప్పెట్లతో, సాంగ్స్తో దద్దరిల్లుతోంది ప్రాంతమంతాను. జేజేలతో జగన్ జిందాబాద్, జగన్ జిందాబాద్ అని, మేం సిద్ధం అనే కేరింతలతో దద్దరిల్లుతుంది జగన్. ఈ మీటింగ్ సరౌండింగ్ అంతా రౌండ్ హెలికాప్టర్లోనే రౌండ్ వేసి కాసేపట్లో మనకి రౌండ్ వేస్తున్నాడు. ఈ ప్రాంతమంతాను బస్సులు, కొన్ని వేల బస్సులు రావడం జరిగింది. ఆ బస్సులకి ఆ చుట్టుపక్కల అంతా రౌండ్ వేస్తున్నాడు జగన్. మనకి దృశ్యం కనపరుస్తాను చూడండి. మనకి హెలికాప్టర్లో ఈ రౌండింగ్ ఈ ప్రాంతమంతా రౌండ్ అప్ చేస్తున్నాడు. కేరింతలతో మేం సిద్ధం అని, నిన్ను గెలిపించడానికి మేము సిద్ధంగా ఉండాం అని కేరింతలతో, క్లాప్స్తో, విజుల్స్తో దద్దరిల్లుస్తోంది స్టేజు. ఆ ప్రాంగణమంతా జగన్ జిందాబాద్తో, కేరింతలతో ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. జగన్ కాసేపట్లో మీరు చూస్తామని చాలా సంబరాలతో ఇన్ని వేల మనుషులు గెలుచుకున్న జగన్ సొంతం. చూడండి, జగన్ కోసం ఎంతమంది వచ్చారో. వేరే రాష్ట్రాల నుండి కానీ తరలి వచ్చారు ఈ మీటింగ్ కోసం. మనకు కాసేపట్లోనే ల్యాండ్ అయి స్టేజ్ పైకి రావడం జరుగుతుంది జగన్. ప్రత్యేక ప్రసారం చూడండి.
ఈ వీడియో చూస్తున్న వారు జగన్ అభిమానులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. జగన్ మీద ఎంత అభిమానం ఉందో ఈ వీడియో పైన మీరు చూపించే లైకులు కానీ షేర్స్ కానీ ఎంతమంది చేస్తారో చూద్దాం. జగన్ పైన, జగన్ పార్టీ పైన, వైఎస్ఆర్ పార్టీ పైన ఎంత అభిమానం ఉంది, జగన్ మీద ఎంత అభిమానం ఉంది అనేది మనకి కాసేపట్లో మీరందరూ షేర్లు చేసి లైకులు చేస్తారో చూద్దాం. చూడండి, హెలికాప్టర్లో ల్యాండ్ అవుతోంది. మనకి ThopudurthiPrakashReddy పోయి రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మనకి టీవీలో చూపించడం జరుగుతుంది. చూడండి, కాసేపట్లోనే మనకి స్టేజ్ పైకి రావడం జరుగుతుంది. చూడండి, ఎంత ఇసుకేస్తే రాలనంత జనం సందోహం ఉంది. ఇంత జనం కను విని ఎరిగినంత జనం ఎవరే కానీ ఇంత జనం ఎప్పుడూ కలిసిండరు. ఇలాంటి మీటింగులకు ఎవరికి ఇలాంటి రారు, రాలేరు. కానీ జగన్ సొంతంకి జగన్ అభిమానులు ప్రతి గ్రామం మీద ఎక్క మారుమూల పల్లెల్లో కానీ జగన్ అభిమానులు ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరూ తరలి స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఈ మీటింగ్కి హాజరయ్యారు. వాళ్ళ గ్రామాలకు అన్నిటికీ బస్సులు పంపించడం జరిగింది. ఆ బస్సులు స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళు ఎక్కి రావడం జరిగింది. ఈ మీటింగ్కి జగన్ పైన ఉండే అభిమానాన్ని చాటుకున్నారు. మేము గెలిపిస్తాం జగన్ అని చెప్పడం వాళ్ళ వంతుగా మేము చూపిస్తాం అని ఇంతమంది రాప్తాడుకి తరలి వచ్చారు. జగన్కి గెలుపు అంటే చూపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తెలిసే విధంగా ఇంత జనసందోహంగా ఏర్పడింది రాప్తాడులో. మనకి జగన్ కిందకి దిగుతున్నాడు చూడండి, హెలికాప్టర్లోంచి జగను రావడం జరిగింది. మన రాప్తాడు గడ్డ పైన అడుగు పెట్టడం జరిగింది. చూడండి, మనకి లైవ్ టెలికాస్ట్ మీ అందరికీ కోసానికి వీడియో తీయడం జరుగుతోంది.
ప్రతి ఒక్కరూ మన జగన్ అభిమానులు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అభిమానులు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పార్టీ పైన ఎంతమందికి అభిమానం ఉందో ఈ వీడియోకి లైక్లు చేసి షేర్లు చేయండి. చూద్దాం ఎంతమంది చాటుకుంటారో, అభిమానం ఎంత అభిమానం ఉందో చూద్దాం. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేస్తే మీరు జగన్ని గెలిపించడంలో ఎంత మీ పాత్ర ఉంది అనేది తెలియజేస్తుంది. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Bye friends. Jagan next video వస్తుంది. నెక్స్ట్ వీడియో కానీ ఇదే స్పందన కల్పించండి. నెక్స్ట్ వీడియో వస్తుంది.